ఉద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనౌ దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్ నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాత్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగ.
నిశ్శబ్దంగా ఉండండి అమ్మా, నిశ్శబ్దం తల్లి.
రాండి కొద్దిగా అందరికి కనిపించాలి. వెనక మీరు వెనక్కి జరిగితే మధ్యలో గ్యాప్ ఇవ్వండి, మధ్యలో గ్యాప్ ఇవ్వండి, వెనకున్న వాళ్ళకు కూడా కనిపిస్తుంది.
జై vasavi. అమ్మ నిశ్శబ్దంగా ఉండండి.
బావా బావా.
శ్రీ vasavi కన్యకా పరమేశ్వరి మాతకు, వెంకటేశ్వర స్వామికి, మాతా వింధ్యవాసిని దేవికి, లక్ష్మీ జనార్దన స్వామికి, చారిత్రాది నవగ్రహములకు, ఆంజనేయ స్వామి గోవింద, పార్వతీపదే హర హర మహాదేవ్.
కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దిన సం- సందర్భంగా విచ్చేసినందుకు ఆర్యవైశ్య సంఘం కమిటీ వారి ఆత్మకూరు అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ మాకు గౌరవంగా మాకు సే- ప్రకటించినందుకు సెలవు దినంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా ఆత్మకూరు ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అయిపోయింది.